కాకినాడ జిల్లా జగ్గంపేటలోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. గ్రామంలోని వృద్ధులు, వికలాంగుల దగ్గరకు వెళ్లి పెన్షన్ సొమ్మును అందజేసి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత పశువుల ఆసుపత్రిని తనిఖీ చేశారు. పశువుల ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో ఉండడం లేదంటూ రైతుల నుండి ఫిర్యాదు రావడంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రతిరోజు అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఎమ్మెల్యే కొనియాడారు.
టెన్షన్గా గంట కూడా లేటు కాకుండా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ నిర్వహించడమే కాకుండా శాసనసభ్యుడిగా నేను కానీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులు కానీ ఎవరైనా సరే ఎంతవారైనా ఏదో గ్రామం వెళ్ళి మాత్రం ఖచ్చితంగా ఆ గ్రామంలో పర్యటించడం, పెన్షన్ స్వయంగా మా చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ చూసుకుంటే పదిహేడు మాసాలు అయింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చి. పదిహేడు మాసాల్లోనే ఇప్పటికి పెన్షన్లో ఒక్క ఓన్లీ పెన్షన్స్ మీదే యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పైబడి చిల్లర కూడా ఉంది ఇందులో. ఇది అంటే చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వంగా